Friends,
Hi friends, welcome back to our channel Sunny God.
welcome back to our channel Sanvi vlogs. అందరికీ గుడ్ మార్నింగ్.
అవుతుంది.
బాగున్నారా?
బాగున్నారా?
మేము బాగున్నాము.
నేను బాగున్నా.
పాపనైతే ఇంకా లేచిన తర్వాత ఇందులో వేసేసిన. ఇంకా శాండీ కూడా లేచిండు. తర్వాత ఇంకా ఇదంతా కడగాలన్నమాట. ఈరోజు సండే కదా, ఎండ కూడా వచ్చేసింది మనకు. ఇంకా గల్లీలో హడావిడి. శాండీరా, శాన్వి పాపనైతే వాకర్లో వేసేసిన. ఇంకా ఇంకా వాళ్ళు ఆడుకుంటున్నారు వాళ్ళు ఆడుకుంటున్నారు అని చెప్పేసి నేను తొందరగా లేచేసి ఇంకా చాప తర్వాత దుప్పట్లు అవన్నీ మడతపెట్టి పెట్టేసేస్తున్నా. అవన్నీ పెట్టేసుకుని తర్వాత మీకు ఇక్కడ డబ్బాలో కనిపిస్తుంది బాలామృతము. మా వాడైతే అదే తింటున్నాడు లేచినప్పటి నుండి. ఇంకా ఆ డబ్బా కనబడకుండా పక్కన పెట్టేసేసి తర్వాత ఇల్లంతా ఊడ్చేస్తున్నా. మొత్తం ఇంట్లో కూడా వేసేసిండు అనమాట కింద. వాటి వల్ల మొత్తం చీమలు కూడా వచ్చేస్తున్నాయి, తీయగా ఉంటుంది కదా అది. ఇంకా ఇల్లు ఊడ్చేసి తర్వాత బయట కడగడానికి అయితే వచ్చేసిన. ఇంకా వాటర్ కూడా తీసుకొని బయట కూడా కడిగేస్తున్నా. సండే కదా, ఇంకా సండే సండే ఇదంతా కడగాలి కదా, కడిగేస్తున్నా. ఇదంతా కడిగే సండే వచ్చిందంటే ఇంకా పనులు చాలా ఉంటాయి, కడగడము చేయడము ఇదంతా ఒక్కదాన్నే కదా అన్నీ చూసుకోవాలి. ఇంకా ఇదైతే ఇప్పుడు కడిగేస్తున్నా. కడిగేసి ఇంక ఇక్కడ చికెన్ చేసేస్తున్నా. తర్వాత రైస్ కూడా పెట్టేసిన. ఇంకా ఈరోజు టిఫిన్ కూడా ఏం లేదు. ఇంకా తొందర తొందరగా ఇక్కడ అన్నము తర్వాత చికెన్ కర్రీ అయితే చేసేసిన. ఇంక ఇప్పుడైతే శాన్వి పాపనైతే రెడీ చేసేసిన. ఇంక స్నానం చేయలేడు, చేయించాలి శాండీకి కూడా. ఈమెనైతే రెడీ చేసేసేస్తున్నా. నాది కూడా ఇప్పుడు స్నానం అయిపోయిందండి. ఇంకా లంచ్ చేసేసేయాలి. ఇప్పుడు టైము వన్ థర్టీ అయిపోతున్నది కూడా. ఇప్పుడు అయిపోయినాయి అన్ని పనులు. శాన్వి పాపనేమో పడుకున్నది. ఇంకా శాండీ బయటికి వెళ్ళిపోయిండు, స్నానం చేపించేసిన ఆడుకోవడానికి వెళ్ళిపోయిండు ఆయన. ఇప్పుడు ఇంకా లంచ్ చేసేసేస్తున్నా. అన్ని పనులు అయిపోయినాయి, లంచ్ అయితే చేసేసేస్తున్నా. Chicken curry. ఇప్పటి వరకు అయితే ఇంకా లంచ్ చేసి పడుకున్నాము. ఇక ఇప్పుడు ఇక్కడైతే శాండీ శాన్వి కూడా పడుకొని లేసిర్రు ఇద్దరు. ఇక శాన్వి పాప శాండీ.
పడుకొని అయితే లేచినామండి. పడుకొని లేచాం కదా, ఇంకా ఇప్పుడైతే ఇంకా ఖాళీ. ఇప్పుడు తర్వాత ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నామంటే పక్కనే కదా అక్క వాళ్ళ ఇంటికి, వాళ్ళ ఇంటికి వెళ్దాం అనేసి అనుకుంటున్నా. కొద్దిసేపు వెళ్ళి కూర్చొని వస్తా. ఈరోజు సండేనే కదా, వాళ్ళు కూడా ఉన్నారనమాట. అక్క వాళ్ళ పాప కూడా వచ్చింది, ఆమె సిటీలో ఉండి చదువుకుంటుంది అనమాట. ఇంకా ఆమె కూడా వచ్చింది కదా, పిల్లలను తీసుకొని వెళ్తా అనేసి అక్కడికి వెళ్దాం అనేసి వెళ్తున్నా. శాన్వి పాప నేను శాండీ వెళ్తాం. ఇక్కడ చూడండి మక్క వాళ్ళ మక్క వాళ్ళ ఇల్లు ఏమి ఇది, అక్కడ ఇల్లు. వాళ్ళేమో ఎన్ని మొక్కలు పెట్టారు చూడండి ఇక్కడ. ఇగో ఇది ఇక్కడ దొండకాయ చెట్టు మీకు కనిపిస్తున్నదా? దొండకాయ ఇక్కడ ఉన్నాయి చూడండి, దొండకాయ చెట్టు. తర్వాత ఇది కరివేపాకు, దొండకాయ చెట్టు ఇక్కడ చూడండి, దొండకాయ ఇక్కడ ఉన్నాయి చూడండి. తర్వాత ఇది మామిడి చెట్టు. తర్వాత ఇగో ఇది బచ్చలి ఆకు అంటారు, బచ్చలి చెట్టు. తర్వాత ఇక్కడ బంతి చెట్లు అన్నమాట ఇవి. ఇక్కడ రోజ్ ఫ్లవర్. ఇక్కడ ఇగో సన్నజాజి చెట్టు. ఇదేమో చిక్కుడు పాదు చూడండి. ఆ విధంగానైతే వాళ్ళు మంచిగా ఖాళీ స్థలంలోనైతే మొక్కలను అయితే పెట్టుకున్నారు. తర్వాత నేను శాండీని శాన్విని ఇక్కడ వదిలిపెట్టి నేను ఇంటికి వెళ్ళి మళ్ళీ ఇంకా కొన్ని సామాన్లు కూడా ఉంటాయి కడిగేసి బట్టలు కూడా తీసి మడత పెట్టేసేసి మళ్ళీ వచ్చి ఇక్కడ కూర్చున్నా. వాళ్ళు లోపట ఉన్నారు, ఏం చేస్తున్నారు చూ ఆ బ్లాక్ కలర్ గేట్ కనిపిస్తున్నది కదండి ఓపెన్ చేసి, అందులోనే మేము రెంట్కుండేది. శాన్వి శాండీ అయితే లోపట ఉన్నారు అక్క వాళ్ళ ఇంట్లో, ఏం చేస్తున్నారో చూద్దాము. శాన్వి పాపనైతే ఇక్కడ ఆడుతున్నది, ఏడుస్తున్నది నన్ను చూడగానే, ఇంకా ఏడుస్తున్నది పాపం. శాండీ అయితే పడుకొని ఉన్నాడు. ఇంకా శాన్విని తీసుకొని ఇప్పుడైతే అక్క వాళ్ళ ఇంటి నుండి అయితే ఇంటికి వచ్చేస్తున్నాము. శాన్వి పాప శాన్వి పాపని ఎత్తుకొని వచ్చిన.
ఇంకా శాండీ అయితే అక్కడనే వాళ్ళ అత్త వాళ్ళ ఇంటి దగ్గర పడుకున్నాడు. శాండ్విని అయితే తీసుకొని వచ్చిన. ఇప్పుడు ఇంకా ఫుల్ వర్షం వచ్చేలాగా ఉంది, వాన మొదలైంది. శాండీ ఏమో అక్కడ మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర పడుకున్నాడు. అక్కడ పడుకోబెట్టేసేసి ఇంకా శాండ్విని తీసుకొని ఇంటికైతే వచ్చేసేసిన. ఇక్కడ కూర్చున్నాం. ఇంకా శాండ్ కూడా లేచిండు అనుకుంటా, అలా తాత తీసుకొని వస్తున్నాడు. లేచి లేచిండా శాండీ?
అన్నం తింటాడట.
పాప గల్లీలోనైతే ఒక ఇద్దరు ముగ్గురు బోనాలు చేస్తున్నట్టున్నారు. సౌండ్ వస్తుందని బయటకు వచ్చి.